Welcome to N95 channel. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా దండేంపల్లి అనే గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ బాతుక రాజ అనే వ్యక్తికి ఒక కొడుకు, ఒక బిడ్డ. ఒక 2 సంవత్సరాల క్రితం తీవ్ర కడుపు నొప్పితోటి చనిపోవడం జరిగింది. చనిపోయిన 2 నెలలకే తన తల్లి వారిని వదిలేసి వెళ్ళడంతో వాళ్ళ నాయనమ్మ <clears throat> రోజు అడుక్కొచ్చి వాళ్ళని చాదడం జరుగుతుంది. ప్రస్తుతం మనం వాళ్ళ ఇంటి దగ్గరికి రావడం జరిగింది. అసలు ఏంది వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, ఏంది అసలు ఎప్పుడు చనిపోయిండు?
మా కొడుకా సారు, 2 సంవత్సరాలు అవుతుంది సారు చచ్చిపోయి. ఇక చచ్చిపోగానే ఆమె వెళ్ళిపోయింది. ఇక నేనే ఈ పోరగాళ్ళు అడుక్కొని సాదుకుంటున్నా సారు.
ఎట్లా చనిపోయిండు?
కడుపు నొప్పి లేచింది సారు. కడుపు నొప్పి లేచి చచ్చిపోయిండు. చచ్చిపోతే ఇక వాళ్ళ అమ్మమ్మ అబ్బాయి లేస్తా చెరలేస్తా అంటే ఎందుకే అలా నేనే తీసుకొని సాదుకున్నా.
చచ్చిపోయినాడు నా
ఇక కన్నా బాధ పడి నేనే అడుక్కొచ్చుకున్నా సారు. ఇంటి పక్కల వాళ్ళని కూడా అడుక్కొచ్చుకునే సాస్తున్నా. ఇప్పటిదాకా ఊళ్ళో అడుక్కొచ్చిన, నల్గొండ తుర్కోలు ఇళ్ళ పోటీ కూడా అడుక్కొచ్చుకున్నా సారు నేను. ఆ తుర్కోలు కూడా పాప నా పిల్లని చూసి కొబ్బరి నూనె, సబ్బులు సర్పులు ఇచ్చిర్రు. అప్పుడు గుడ్డ పిల్ల ఎత్తుకొని పోతే సారు ఇప్పుడు కాళ్ళు నడవనిస్తలేదా, ఎత్తుకొని నడవస్తలేదు.
ఏం పని చేస్తావు నువ్వు ఇంటి దగ్గర?
ఏం పని లేదు, ఇంటికాడనే ఆడుకొచ్చుకుంటున్నా, ఆ పిల్లలు చదువుకుంటున్నా సారు.
ఇంటి దగ్గర
ఏం లేదు.
ఏమన్నా భూమి ఏమన్నా ఉందా అమ్మ మీకు?
భూమి లేదు, ఏమీ లేదు సారు. మాకు గంటెడు భూమి ఏడా లేదు. ఒక ఇల్లు ఒకటే ఉంది. ఈ ఇంట్లోనే గూట్లో ఆడుకుంటున్నాం, వండుకుంటున్నాం, తింటున్నాం, ఆ గూట్లో బయట ఉంటున్నాం. బాస్తి గీస్తి ఏమి లేదు మాకు.
ఎవరన్నా ఇప్పటి వరకు ఎవరన్నా సహాయం ఏమన్నా చేశారా మీకు?
సాయం అంటే సారు మొన్న నార్కడిపల్లి వాళ్ళు వచ్చిపోయారు. నినవాన చేసిర్రు సార్, నార్కడిపల్లి వాళ్ళు వచ్చిపోయారు. నగరకాల వాళ్ళు మొన్న వచ్చిర్రా. మొన్న నగరకంటి వాళ్ళు కూడా వచ్చారు సార్. వాళ్ళు కూడా వాళ్ళు బియ్యం కట్టలు వేసిపోయారు. ఇక 10,000 ఇచ్చిపోయారు. ఇంకా ఆ ఊరు వాళ్ళేమో 22,000 ఇచ్చిపోయారు. అది నార్కపల్లి వాళ్ళు ఇద్దరు సాయం చేసిపోయారు సార్ వాళ్ళు. ఇక.
ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా వాళ్ళ కుమారుడు ఇక్కడ ఉన్నారు, భాస్కర్ రాజు వాళ్ళ కుమారుడు. చెప్పు చిన్న, ఏం చదువుతున్నావు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నావు. ఏం పేరు నీ పేరు?
సాత్విక్.
మమ్మీ ఎప్పుడన్నా వస్తారా మీ దగ్గరికి?
రారు.
ఎప్పుడు రారు. మీ నాన్న చనిపోయినప్పటి నుంచి ఎప్పుడు మీ దగ్గర రారు.
రావట్లేదు.
మాట్లాడరాదు వస్తలేదు సార్ అనే
రావట్లేదు.
రావట్లేదు.
దానికి.
ఏం చదువుతున్నా? ఎక్కడ చదువుతున్నా?
దేశముఖి హాస్టల్.
హాస్టల్. ఫిఫ్త్ క్లాసా?
ఫిఫ్త్.
ఇక్కడ చూడొచ్చు వాళ్ళ పాపను కూడా మన విజువల్స్ లో కూడా.
ఇటు చూడు బుజ్జి, ఆ సార్కాయ అంట చూడు, ఆ సార్కాయ అంట. ఇక్కడ చూడు.
ఇక్కడ కొంతమంది గ్రామస్తులు కూడా ఉన్నారు. అసలు వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నది ఏందని చెప్పి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, వీళ్ళ పరిస్థితి.
వీళ్ళ పరిస్థితి తింటందుకు ఏం లేదు సారు. ఇక ఈ శానాలల్లా చేస్తా అటు యూట్యూబ్లల్లా అటుల్లో ఇటుల్లో పెడుతుంటే చూసి కిరాణా సామాను అవి జర ఇచ్చిపోతురు, సాయం చేస్తుర్రు వాళ్ళు బాగానే. ఆ సాయం చేస్తారు, ఆ సాయం ద్వారానే వాళ్ళు బతుకుతుర్రు.
అంటే వీళ్ళ అమ్మ వదిలేసిపోయింది కదా, మధ్యలో ఎప్పుడన్నా వచ్చిందా ఏమన్నా?
అమ్మ రాలేదు సార్. ఆయన ఇంకొక ఆయన చేసుకుంది, ఇంకెట్ట వస్తుంది సార్? వేరే ఆయన చేసుకుంది, ఆయన ఇంకో పిల్లని కన్నది, ఇంకా రాదు.
ఇప్పుడు ఈ ముసలామె ఎట్లా సాకుతుంది వీళ్ళని, ఏంది పరిస్థితి?
నిన్న మొన్న దాకా కడుక్కొచ్చుకొని సాగింది. ఇప్పుడు ఇట్నే ఛానళ్ళల్లా యూట్యూబ్లల్లా అటులల్లా పెడుతుంటే చూసి వాళ్ళు వీళ్ళు వచ్చి ఇంకా పోకుండా పోయేటట్టు లేదు, మొత్తం కాళ్ళ నొప్పులు వచ్చినాయి. ఆ చూసిన వాళ్ళు వాళ్ళే వచ్చి సాయం చేసిపోతుర్రు. ఇంటికాడ ఉండి సాదుకుంటుంది సార్.
చెప్పమ్మా, ఏంది ఇలా పరిస్థితి ఏంది?
ఏం లేదు సారు, వాళ్ళకి పరిస్థితి ఏం లేదు. అడుక్కొచ్చుకుంటుంది, సాదుకుంటుంది. తల్లి లేదు, తండ్రి లేరు, నాయనమ్మ జాతుంది. ఇక ఇంత అట్లా పోయి అడుక్కొచ్చుకుంటుంది. ఇన్ని రోజులు ఏమో నల్గొండకాయ అడుక్కొచ్చుకుంది సారు. ఇప్పుడు కాళ్ళు లేవు, కాళ్ళు పరిస్థితి లేదు. ఇక ఇంటికాడ ఉంటుంది. మొన్న వాళ్ళు నకరికల్లు వాళ్ళు వచ్చిండ్రు, ఇంట్లో సామాను బియ్యం ముప్పావు కింట బియ్యం ఇచ్చిండ్రు. ఇక సామాను అంత ఇచ్చిపోయిండ్రు. ఇచ్చిపోతే ఇక ఐదు తిని ఇంటికాడ ఉంటుంది ఇప్పుడు ఈ 2 రోజులు. అది వరకేమో నల్గొండకాయ పోయి అడుక్కొచ్చుకునేది సారు. నల్గొండకాయ పోయి ఇక ఆ పిల్లని వేసుకొని, అప్పుడు చిన్న పిల్ల వేసుకొని పోయేది, ఇప్పుడేం పెద్ద పిల్ల ఎట్లా ఎత్తుకుంటుంది సారు, మొయ్యలేకపోతుంది, కాళ్ళ నొప్పులు వచ్చినాయి.
హెల్ప్ చేయాలి.
ఏ పరిస్థితి లేదు సారు, ఎటుబడి సాయం చేయాలి వాళ్ళకు. ఇంత సాయం చేస్తే మా సార్లకైనా జర అందరూ ఎవరైనా చూసిన వాళ్ళు అంతా సాయం చేయాలి సారు. దినం కూడా అందరు ఊళ్ళో అందరు వేసుకొని చేసిండ్రు దినం కూడా.
అన్న, దండేపల్లి గ్రామానికి రోజు మీడియా వాళ్ళు వచ్చిండ్రు. దండెంపల్లిలో బాత్కరాజ్ అని ఒక 2 సంవత్సరాల కింద చనిపోయిండు. ఒక పాప, ఒక బాబు. వాళ్ళ తల్లి భర్త చచ్చిపోయిన 2 నెలలకే వెళ్ళిపోవడం జరిగింది. ఆ పిల్లల్ని వాళ్ళ నాయనమ్మ చూసుకోవడం జరుగుతుంది, అడుక్కొచ్చి పెట్టడం జరుగుతుంది. వీళ్ళు వాళ్ళు వీళ్ళు సాయం గట్రా చేసి నిన్న మొన్న గట్రా ఇద్దరు ముగ్గురు వచ్చి హెల్ప్ చేసిపోయిండ్రు వీడియోలు చూసి. నేను కోరుకునేది ఏంటంటే గౌరవనీయులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మీరు పేద మనసుతోటి ఏదన్నా ఒకటి వాళ్లకు సాయం చేయాలని కోరుకుంటున్నా, ముఖ్యంగా దండేపల్లి గ్రామానికి.
వాళ్ళ గ్రామస్తుల మాటలు కూడా వినడం జరిగింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దీనిపై స్పందించి ఆ పిల్లలని చదివించి వీళ్ళని దత్తత తీసుకోవాలని చెప్పి కూడా మన N95 channel ద్వారా కోరుతున్నాము. వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే తినడానికి కూడా లేని పరిస్థితి. ప్రతిరోజు ఉదయాన్నే అడుక్కొచ్చి మరి వాళ్ళ పిల్లలకి వాళ్ళ నాయనమ్మ పెట్టడం జరుగుతుంది. మనం మన N95 channel ద్వారా ఏదో చిన్న సహాయం చేద్దాం. దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చి వీళ్ళని సహాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
తీసుకో. ఇట్రా, ఇట్రా.
వాళ్ళకి ఏ రాదు సారు.
పట్టుకో.
పైసలట తీసుకో, పట్టుకో.
పట్టుకో, నువ్వు పట్టుకో.
పట్టుకో, మీరిద్దరు పట్టుకోరు. ఇసుర పట్టుకోరు.
ఏదో చిన్న సహాయం వాళ్ళకి ఏదో ఒకదానికి అవసరం వస్తుందని చెప్పి మన ఛానల్ ద్వారా చిన్న సహాయం చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూసి ఎవరైనా ముందుకొచ్చి వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి N95 channel ద్వారా కోరడం జరుగుతుంది.